మార్నింగ్ టెన్ కంటే నేనే చేంజ్ చేసాను, ఎందుకంటే అందరూ హాస్పిటల్ హాస్పిటల్.
And also inviting all the Rotary Club members, happy members for uh, to gather. And we are very and before starting of this occasion and again as a day of uh, Kargil Divas, firstly we would like to uh, start the program with Vande Mataram. And I am requesting all the members to stand for sing Vande Mataram.
Vande Mataram, Vande Mataram, Sujala Suphala Malayaja Sheetala, Vande Mataram, Vande.
ఎంతోమంది మన సైనికుల త్యాగ ఫలితంతో ఎంతోమంది అమరులై మనకు ఈ కార్గిల్ శిఖరాన్ని మళ్ళీ మనం చేజిక్కించుకోవడం జరిగింది. ఇది ఒక అద్భుతమైనటువంటి మన భారతదేశ యుద్ధ చరిత్రలో ఒక మంచి మైలురాయిగా నిలిచిపోతుంది. అటువంటి శుభ సందర్భంలో మనం ఈ ప్రోగ్రాం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
పి రోటరీ, రెడ్ క్రాస్ మూడు ఒక ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్స్, అంతర్జాతీయ స్వచ్ఛంద సంస్థలు. మ్యాక్సిమం నర్సింగ్ కాలేజ్ స్టూడెంట్స్కు రోటరీ యాపీకి చాలా అవినాభావ సంబంధం ఉంది. మీ కళాశాల స్థాపించినప్పటి నుండి ఇప్పటి వరకు we have done so many health camps, community service projects, diabetic camps, E N T camps, mega super speciality health camps with the support and assistance and help of nursing college students. Me support, me cooperation లేనిది ఏ యాక్టివిటీ మేము సక్సెస్ఫుల్గా చేయలే. We proudly say that. అంటే మీ maybe maybe batch students, maybe new new students may not be recent, ఈ మధ్య నేను కండక్ట్ చేయలేదు. కానీ చాలా లాస్ట్ After foundation of your nursing college చేయడం అయింది. ఈవెన్ డయాబెటిక్ క్యాంప్స్ కూడా every month we have done diabetic camps ఇవి so many places. Blood sample తీసుకోవడం, షుగర్ టెస్ట్ చేయడం, హెల్త్ క్యాంప్స్లు, E N T camps, mega health camp అది హైదరాబాద్ నుండి డాక్టర్స్ టీమ్ వచ్చింది. డాక్టర్స్ సూపర్ స్పెషల్ హైదరాబాద్ స్థాయి డాక్టర్ యశోద, అపోలో వైద్యులు వచ్చినప్పుడు కూడా we have taken your senior senior students help. With their support we could able to successfully conduct so many activities. So సేవలు అందిస్తున్నారో అది that is maybe Rotary services, Rotary support అంతా ఉంది. సో నేను ఎక్కువ సమయం తీసుకోకుండా, ఎందుకంటే మనం ముఖ్యంగా ఈరోజు CPR ట్రైనింగ్ విద్యార్థులకు ఇవ్వాల్సి ఉంది కాబట్టి ఎక్కువ టైం తీసుకోకుండా, I specially thank your principal, she who is always supporting in our all the activities. మరి మల్లికా మేడం కానివ్వండి, all students, I especially once again thank you all for attending this session. Thank you.
శాసనసభ్యులుగానే కాకుండా రోటరీ మెంబర్గా, హ్యాపీ ప్రెసిడెంట్గా, రోటరీ ప్రెసిడెంట్గా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు. వారి ఆధ్వర్యంలో మేము అంటే ఒక టీం మెంబర్స్గా, ఒక యూనిట్గా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. లాస్ట్ టైం కూడా CPR చేసినప్పుడు ఈవెన్ సిరిసిల్ల నర్సింగ్ కాలేజీకి కూడా మనం ఇక్కడి నుంచి టీం పంపించడం జరిగింది. సో ఈరోజు ఈ CPR అనేది ప్రతి ఒక్కరికి ఎంత ఆవశ్యకత ఉందో ప్రతి ఒక్కరికి తెలుసు. దాన్ని ఏ విధంగా చేసుకోవాలి, అత్యవసర సమయంలో నర్సింగ్ స్టాఫ్ ఎలా మూవ్ కావాలన్న దాని మీద పెద్దలు ఇక్కడ డాక్టర్స్ గారు కూడా వచ్చారు, వారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఈ సందర్భంలో మరోసారి మీ అందరికీ all the best, thank you.
Vijay Divas సందర్భంగా ఈ కార్యక్రమం నడుస్తుంది. మీరు కూడా విజయంగా, దిగ్విజయంగా ముందుకు వెళ్ళాలని ఆశిస్తూ, ఒక సునీత విలియం లెక్క ప్రతి దానిలో కూడా మీరు ముందుకెళ్ళాలని ఆశిస్తూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటాను. Thank you.
All the students who have gathered here. It's a very important program initiated by A P Preventive Health Clinic, Rotary Club and Indian Red Cross Society. ఇవన్నీ కూడా all these three associations are voluntary organizations which work for the poor, downtrodden. Part of it, this C P R program, which is conducted by Rotary, A P and Indian Red Cross today, Doctor Satish Srinath Lavkumar will demonstrate you all that. See, regarding the C P R program, you all might have read in your books, but practically sometimes We may not be knowing how to really do it. Me nursing teachers కూడా చెప్తా ఉంటారు, ఎందుకంటే సీనియర్ స్టాఫ్ కాబట్టి already they might have done number of C P Rs also. So mannequins పెట్టి ఇక్కడ మీ అందరికి చూపెట్టాలని చెప్పి ఒక ఆలోచనతోటి ఇక్కడ రావడం జరిగింది. మరి ఇట్లాంటి కార్యక్రమం వచ్చిన సందర్భంలో మరి నేను ఒక శాసనసభ్యునిగా, ఒక ఎమ్మెల్యేగా I thought of having food surprisingly. ఇప్పుడే ఆ మెడికల్ కాలేజ్ అక్కడ కిచెన్ దగ్గర పోయి చూసినాను. Kitchen is good, neat, and food also బాగానే ఉంది. You are meeting good standards, nutritious అని ఉంది. అట్లనే రెగ్యులర్గా పెడతారని చెప్పి ఆశిస్తున్నా. కానీ మా అమ్మాయిలు సరిగా తింటున్నట్లేరు, అందరు సన్నగా ఉన్నారు. నేను అక్కడ ఒక టేబుల్ మీద కూర్చున్న ముగ్గురు అమ్మాయిలు తింటా ఉంటే medicos, I sat with them. ఒక అమ్మాయి అయితే ఒకటి తెలంగాణ పెట్టుకుంది, అలా కర్రీ కూడా పెట్టుకోలేదు. ఏమాయమ్మ తినంటే అయిపోయింది అంటారు. సో మీరు నాజుగ్గా ఉండడానికి ఒకటే చూడొద్దు, తినాలే, కొద్దిగా ఎక్సర్సైజ్ కూడా చేయాలి, వాకింగ్ అలవాటు. సో మీకు ప్లేస్ కూడా ఉన్నది. మరి నర్సింగ్ కాలేజ్ నేను రాజకీయాలకు రాకముందు మిత్రులు మాజీ ఎమ్మెల్సీ రమణ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి తీసుకొస్తే చాలా ఇబ్బందులు ఉండే. అప్పుడు as a doctor and I M A member మేమందరం కూడా డాక్టర్స్ అందరం దాదాపు ఒక three and half lakhs four lakhs ఈ బిల్డింగ్ లేనప్పుడు రెంటెడ్ బిల్డింగ్కు మేము కాంట్రిబ్యూషన్ ఇచ్చినాం. తర్వాత నేను రాజకీయ తర్వాత నేను రాజకీయాల్లోకి రావడం, కొంచెం రాజకీయాల్లో ఓడు గెలుస్తుంటుంది. First time I have lost my election. అప్పుడు రాజకీయాల్లో శత్రుత్వం ఉండదు, ప్రత్యర్థులం ఎలక్షన్ వరకే. సో రమణ గారు నేను ఇద్దరం పోటీ చేసినా కానీ ఎలక్షన్ అయిన తర్వాత మిత్రుడు రమణ గారు నాకు ఫోన్ చేసి ఈ నర్సింగ్ కాలేజ్ పర్మిషన్ తీసుకొచ్చినాం, కానీ ఆ ల్యాండ్ అలొకేషన్ బడ్జెట్ ప్రభుత్వం మారింది, మీరు పార్లమెంట్ సభ్యురాలు కవిత మేడంతో కలిసి చేయాలంటే అప్పుడు చేసి మొదలుపెట్టించినాం. తర్వాత జగిత్యాల ప్రజలు గుర్తించి నన్ను గెలిపించారు. గెలిపించినాక అప్పుడున్న ముఖ్యమంత్రి కావచ్చు, ఆరోగ్య శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళి తిరిగి మొత్తం బడ్జెట్ శాంక్షన్ చేయించి, ఇక అప్పటికే కొంచెం పరిస్థితులు బాగాలేకుండా కరోనా వచ్చే టైం వచ్చింది, ఫైనాన్షియల్ కొద్ది ఇబ్బందులు ఉన్నా కానీ బడ్జెట్ రిలీజ్ చేయించి ఒక మంచి కాలేజ్ కమ్ హాస్టల్ నిర్మింపజేసే అవకాశాన్ని జగిత్యాల ప్రజలు నాకు కల్పించారు. ఆ ప్రజలకు ధన్యవాదాలు. So at the same time eighteen ఎలక్షన్స్లో ఫస్ట్ టైం గెలిచిన తర్వాత ఇక రెండోసారి ఎలక్షన్కి వచ్చినప్పుడు అప్పుడు నా ముఖ్యమంత్రి గారిని జగిత్యాలకు మెడికల్ కాలేజ్ కావాలని అడిగినాం, తప్పక ఇస్తామన్నారు. శాంక్షన్ వచ్చింది, స్టార్ట్ చేసినాం. కొంత మీకు టైట్ అవుతుంది. మెడికల్ కాలేజ్కు హాస్టల్స్ కన్స్ట్రక్షన్స్కు అవసరమయ్యే డబ్బు నలభై కోట్లు ఉంటే మొన్న ఇరవై కోట్లు రిలీజ్ కూడా చేయించిన అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒక ఫోర్ ఫైవ్ మంత్స్లో మెడికల్ కాలేజ్ హాస్టల్స్ కంప్లీట్ అవుతాయి. అప్పుడు మీకు ఇంకా చాలా ఫ్రీగా ఉంటుంది కొద్దిగా, ఎందుకంటే మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ కూడా ఇందులోనే ఇందులోనే అకామిడేట్ చేసేసరికి మీకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది. సో ఇక నెక్స్ట్ ఇక CPR గురించి వచ్చేసరికి డాక్టర్ సతీష్ గారు చెప్పారు, మ్యానిక్యూర్స్ అవన్నీ కూడా మీ ముందు పెట్టి మీకు డెమాన్స్ట్రేషన్ చేయడం జరుగుతుంది. దాన్ని మీరు అందరూ కూడా శ్రద్ధతోటి విని రేపటి నాడు ఫ్యూచర్లో ఎనీ టైం మీకు యూస్ఫుల్ అయ్యే ఉంటుంది. Already as I have told your మిమ్మల్ని కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అట్లే అంటారామా designation, your assistant professors professor might have already explain, but at the same time doctors కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తే మోర్ ఎలాబొరేటివ్గా ఉంటుంది. ఎందుకంటే ఒక గుండె ఆగిపోయినప్పుడు కావచ్చు, ఊపిరితిత్తులు ఇబ్బంది అయినప్పుడు కావచ్చు, యాక్సిడెంట్ అయ్యి పేషెంట్ షాక్ ఉన్నప్పుడు, యాక్సిడెంట్ అయ్యి డిసీజ్డ్ పర్సన్ షాక్ ఉన్నప్పుడు ఏదైతే కొంత మనం హార్ట్ పంపింగ్ అయ్యే విధంగా, లంగ్స్ పంపింగ్ అయ్యే విధంగా, లేకపోతే మౌత్ టు మౌత్ బ్రీతింగ్ ఇవ్వడం, how to do it అనేది ఒక ప్రాపర్గా చేసినప్పుడు డెఫినెట్గా రిజల్ట్ ఉంటుంది. చాలామంది అనుకుంటారు, ఆ ఏముందిరా ఇట్లా వత్తడం అని. అంత అనుకున్నంత ఈజీగా హార్ట్కి తగలదు, ఎందుకంటే స్టర్నమ్ ఉంటుంది, క్లావికల్ బోన్స్ ఉంటాయి. So the way you do it, hand మీద హ్యాండ్ పెట్టి అనేది కూడా పర్టికులర్గా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. సో అదంతా కూడా ఇప్పుడు ఈ టీమ్ ఆఫ్ డాక్టర్స్ సతీష్, లవకుమార్, శ్రీనాథ్ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చినందుకు I thank on behalf of Rotary Club A P and Indian Red Cross Association and on behalf of my beloved children also, students also. Thank you.
మీరు ఫీల్ కాకపోతే ఏం చేస్తారు? ఆహా.
కనిపించట్లేదా?
ఆహా, ఓకే, మే మేస్తాము. సో మీరు అందరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, విన్నట్టు కాదు, వీళ్ళందరినీ ఖచ్చితంగా ర్యాండమ్గా అట్లీస్ట్ ఎంతమంది ఫిఫ్టీ మెంబర్స్లో ఒక థర్టీ మెంబర్స్ ఖచ్చితంగా మీరు చేసి చూపెట్టాల్సి వస్తుంది ఇక్కడ. సో అందుకని కదా. సో అక్కడ గిట్ట ఎవరైనా CPR చేసిన వాళ్ళు, CPR idea ఉన్న వాళ్ళు వస్తే ఉండుంటే అబ్బాయి బతికేటోడు. కార్డియాక్ అరెస్ట్ చనిపోయాడు, పెద్ద మేజర్ ప్రాబ్లం ఏం కాదు. సడన్గా మనం పెట్టాల్సిన స్ట్రెయిన్ కన్నా ఎక్కువ ఎక్కువ డ్యాన్స్ చేస్తే ఏమైందంటే హార్ట్ బీట్ ఉండాల్సిన ఎక్కువ అయిపోయి పడిపోతుంది, కొలాప్స్ అవుతుంది. ఆ టైంలో CPR వేస్తే survival chance more than eighty percent. అంటే అక్కడ ఎవరు CPR చేసేవాళ్ళు లేక అక్కడ నుండి వాళ్ళను హాస్పిటల్ షిఫ్ట్ చేసే లోపల four five minutes, that is four to five minutes is golden time అంటారు. ఆ టైమే ఇంపార్టెంట్ CPR time. ఆ టైంలో మీరు చేయలేకపోతే అక్కడ పోయి C P R A C L S advance cardiac life support ఇచ్చినా కూడా యూజ్ లేదు మనకు. రైట్ సైడ్ పెట్టేసి ఇట్లా పెట్టేసి ఇట్లా పెట్టేసి ఈ ప్లేస్లో మనం పెడతాం. సో ప్రెషర్ అనేది ఇక్కడ హైట్ ఉంది, నేను చెప్పలేకపోతున్నా కానీ చెప్తున్నాను. ప్రెషర్ అనేది ఇక్కడికి వెళ్ళి రావాలి అంటే సో మనం ఏమన్నా కంప్రెస్ ఇచ్చే టైప్లో ఇక్కడికి వెళ్ళి రావాలి. ఏ ఏ కొంచెం కూడా బెండ్ కాదు. బెండ్ అయితే ఏమైందంటే చాలా స్ట్రెయిన్ అవుతాం మనం, అండ్ ఎనర్జీ సరిపోదు. So qualitative C P R, qualitative C P R అంటే ఏంటంటే ఎంత టైమ్ ఆఫ్ ఎంత ప్రెషర్ లోపలికి పోవాలి అండ్ ఎన్ని మినిట్స్లో ఎన్నిసార్లు చేయాలి. మీరు CPR చేస్తున్నారు, ఎవ్రీథింగ్ మీ టెక్నిక్ కరెక్ట్ ఉంది, కానీ ట్వంటీ సెకండ్స్ లోపల థర్టీ కంప్రెషన్ మీరు ఇవ్వలేకపోతే అది వేస్ట్, పనికిరాదు. సో అది క్వాలిటేటివ్ CPR కాదు. మీరు CPR చేస్తారు, ట్వంటీ సెకండ్లో థర్టీ కంప్రెషన్ ఇస్తున్నారు ఈజీగా, కానీ దానికి కావాల్సిన డెప్త్ పోతలేదు. డెప్త్ పోకపోతే హార్ట్ మీద ప్రెషర్ పడుతుందా? పడదు. సో అప్పుడు ఏమైందంటే క్వాలిటేటివ్ CPR కాదు. సో మీరు CPR చేసినంత మాత్రం కాదు, క్వాలిటేటివ్ CPR అంటే దాని రేట్ కరెక్ట్ ఉండాలి, ప్లస్ దాని ప్రెషర్ కరెక్ట్ ఉండాలి. ప్రెషర్ కరెక్ట్, రేట్ కరెక్ట్ ఉన్న మాత్రమే బ్లడ్ సర్క్యులేషన్ రిస్టోర్ అవుతుంది.